మీరు ఎంత సంపాదించినా చేతిలో dabbu nilavadam leda? నెల తిరిగేలోపే పర్స్ ఖాళీ అవుతుందా? కారణం బయటెక్కడో లేదు, మీరు రోజు ముప్పై సార్లు చూసే మీ ఇంటి గుమ్మంలోనే ఉంది. ఇప్పుడే వెళ్ళి మీ ఇంటి సింహద్వారాన్ని చూడండి. చాలా మంది లక్ష్మీదేవి కటాక్షం కోసం గుమ్మానికి బయట వైపు వినాయకుడిని పెడతారు. విఘ్నాలను, దరిద్రాన్ని లోపలికి రాకుండా ఆపడానికి ఇది నూటికి నూరు శాతం సరైనదే. కానీ తొంభై తొమ్మిది శాతం మంది ఇక్కడే తెలియకుండా ఒక పెద్ద తప్పు చేస్తున్నారు. బయట వినాయకుడిని పెట్టి లోపల వదిలేస్తున్నారు. వాస్తు శాస్త్రంలోని ఒక అద్భుతమైన రహస్యం ప్రకారం బయట ఉన్న వినాయకుడు ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటి వాడు, చెడును ఆపుతాడు, బాగుంది. కానీ లోపలికి రావాల్సిన లక్ష్మీదేవిని ఎవరు ఆహ్వానిస్తారు? ఎవరు లోపలికి తీసుకొస్తారు? అందుకే బయట విగ్రహానికి సరిగ్గా వెనుక వైపు తలుపుకు లోపల భాగంలో మరో వినాయకుడిని పెట్టాలి. ఈ లోపలి వినాయకుడే ఆహ్వానకర్త. ఈయనే శ్రీ మహాలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించి వచ్చిన సంపద మళ్ళీ బయటకు పోకుండా స్థిరంగా మీ ఇంట్లో ఉండేలా చేస్తాడు. బయట వినాయకుడు రక్షణ, లోపలి వినాయకుడు ఆకర్షణ. ఈ ఒక్క మార్పు చాలు, లక్షలు ఖర్చు పెట్టినా దొరకని ఈ అమూల్యమైన వాస్తు రహస్యాన్ని మీరు ప్రేమించే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఇప్పుడే వాట్సాప్ లో షేర్ చేయండి. వారి ఇంట కూడా లక్ష్మీదేవి కొలువుండేలా మీరు సహాయం చేసిన వారవుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.